భక్తి, శాంతి, విశ్వాసానికి ప్రాతికగా నిలిచిన ఈ అయ్యప్ప దేవస్థానం మన తెలంగాణలో అద్భుతమైన దేవస్థానంగా ఉంది.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామివారు ఇక్కడ విగ్రహము 5 లోహాలతో ఏర్పాటు చేయబడింది. బంగారం, వెండి ఇలా మరికొన్ని లోహాలతో ఇక్కడైతే విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. కాబట్టి ఇక్కడ స్వామివారు సింపుల్గా అందంగా అలంకరించబడి ఉన్నారు. ఈ ఆలయానికి శంకుస్థాపన 2010లో జరిగింది. కానీ ఒక ఆధ్యాత్మిక ఘట్టం మాత్రం 13 సంవత్సరాల తర్వాత అంటే 2023 జూన్ 1న జరిగింది. అదే స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ. 4 వేదాలపై పట్టు ఉన్న 44 మంది వేద పండితులతో 5 రోజుల పాటు పూజలు జరిపి ప్రతిష్ఠ జరిపిన అయ్యప్ప స్వామి విగ్రహం కలిగిన దేవాలయం. ఇలాంటి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన ఏకైక ఆలయం తెలంగాణలో ఇదే కావడం మన గర్వకారణం. మరి ఇంత అద్భుతమైన ఆలయానికి దర్శనానికి వచ్చిన భక్తులు వారు కోరుకున్న కోరికలు 41 రోజులు తీరుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో మండలకాల సమయంలో అలాగే మకర జ్యోతి సమయంలో ఈ ఆలయానికి చాలా గ్రామాల నుంచి ఇక్కడికి చాలామంది భక్తులు విచ్చేస్తారు. కాబట్టి ఆ టైంలో ఇక్కడ ఈ ఆలయం శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయాన్ని తలపించేలా ఉంటుంది. అలాగే ఆ సమయంలో ఇక్కడ భక్తులు చాలామంది వచ్చి స్వామియే శరణం అయ్యప్ప అని స్వామివారి నామంతో ఈ ఆలయ ప్రాంగణం అంతా మారుమోగిపోతుంది. స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ చూస్తున్నారు కదా మన బ్యాక్ సైడ్ Shabarimala Ayyappa Swamy temple మన హైదరాబాద్లో ఉండడం కూడా మనకెంతో అదృష్టం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ ఆలయ నిర్మాణం శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం నిర్మాణాన్ని పోలి ఉంటుంది. అక్కడ ఎలాంటి నిర్మాణం ఉందో అలాంటి నిర్మాణంతో ఇక్కడైతే ఈ ఆలయాన్ని నిర్మించారు. కాబట్టి మన హైదరాబాద్లో కూడా శబరిమల అయ్యప్ప ఆలయం ఉందని చాలామంది భక్తులకైతే తెలియదు. సో ఎవరైతే తెలుసో చాలామంది భక్తులైతే ఇక్కడికి వచ్చి ఈ అయ్యప్ప స్వామిని అయితే దర్శనం చేసుకుంటారు. ఎవరైతే శబరిమల అయ్యప్పకు వెళ్ళలేని వారు అక్కడికి వెళ్ళేవారు కూడా చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చి ఈ ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఈ ఆలయంలో ఆడవారికి కూడా దర్శనం అలా ఉంటుంది కాబట్టి చాలామంది ఆడవారు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఆలయంలో స్వామిని దర్శనం చేసుకుంటారు.
భక్తి, శాంతి, విశ్వాసానికి ప్రాతికగా నిలిచిన ఈ అయ్యప్ప దేవస్థానం మన తెలంగాణలో అద్భుతమైన దేవస్థానంగా ఉంది. ఈ అద్భుతమైన దేవస్థానం, ఈ పవిత్ర దేవస్థానం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న విశేషాలు, దర్శనం, మరిన్ని విషయాలు అయితే ఈ దేవస్థానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఈ దేవస్థానం ఎక్కడ ఉంది, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఇప్పుడైతే చూద్దాం. ఈ ఆలయం హైదరాబాద్కి సమీపంలో ఉన్న శంకర్పల్లిలో ఉంది. ఈ ఆలయం గచ్చిబౌలి నుంచి 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మెహదీపట్నం నుంచి 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. లింగంపల్లి నుంచి 23 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే పక్కన ఉన్న పటాన్చెరు నుంచి ఈ ఆలయం అయితే 17 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడికి భక్తులు రైలు మార్గం, బస్సు మార్గంలో కూడా చేరుకోవచ్చు. అలాగే మీ సొంత వాహనాలైన బైక్ లేదా కార్లో కూడా ఇక్కడ ఈజీగా అయితే చేరుకోవచ్చు. ఒకవేళ మీరు బస్సుకు రావాలనుకుంటే మెహదీపట్నం నుంచి శంకర్పల్లికి అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. 505 నెంబర్తో అయితే చాలా బస్సులు ఉంటాయి. ఈజీగా బస్సుకి అయితే రావచ్చు. ఒకవేళ మీరు ఎవరైనా ట్రైన్కి రావాలో ట్రైన్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక బైక్ పైన అయితే ఈజీగా రావచ్చు. సో మీకు ఈ టెంపుల్ యొక్క గూగుల్ మ్యాప్ లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవసరం ఉన్న వాళ్ళు లొకేషన్ పెట్టుకుని డైరెక్ట్ అయితే ఈ శంకర్పల్లికి వచ్చి ఈ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. మనం ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే మనకైతే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఆలయానికి సంబంధించిన టైమింగ్స్ అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఆలయంలో ఉదయం 5 గంటలకు గణపతి హోమం జరుగుతుంది. 6 గంటలకు అభిషేకం, 6:30కి అలంకరణ హారతి ఉంటుంది. అలాగే ఉదయం 7 గంటలకి మాలధారణ కార్యక్రమం ఉంటుంది. ఇలా మార్నింగ్ సెషన్లో ఈ విధంగా ఉంటే ఇక్కడ భక్తులకి 12:30కి అయితే ఈ ఆలయాన్ని మూసివేస్తారు. మళ్ళీ ఆలయం వచ్చేసి సాయంత్రం 5 గంటలకైతే దేవస్థానం తెరవబడును. కాబట్టి మీరు వస్తే 12 లోపల వచ్చి ఆలయానికి దర్శనం చేసుకోవాలి. లేదంటే ఈవినింగ్ 5 తర్వాతనే మళ్ళీ స్వామివారి దర్శనం ఉంటుంది. కాబట్టి సో మీ టైం చూసుకుని అయితే మీరు ఇక్కడ చేరుకోవాలి. ఇక సాయంత్రం 7:30కు పూజ హారతి ఉంటుంది. అలాగే రాత్రి 7 గంటలకు హరివారాసనం ఉంటుంది. ఇక తర్వాత ఆలయం అయితే మూసివేయబడుతుంది. కాబట్టి మీ టైం చూసుకొని మీరైతే ఆలయానికి ఇక్కడికైతే చేరుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలయంలోకి ఎంటర్ కాగానే ఇక్కడ పాదరక్షణ వదిలేసి ఇక్కడైతే కాళ్ళు చేతులు కడుక్కొని మనమైతే స్ట్రేట్గా అయితే దర్శనానికి లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడ మనకి ఇక్కడ ముందు ఉన్న చిన్న రెండు మండపాలలో అయితే ఇక్కడ చిన్న దేవుళ్ళు అయితే ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ దేవుళ్ళని దర్శనం చేసుకొని మనమైతే ఇక్కడ దర్శనం ద్వారా మనమైతే పైకి వెళ్దాము. మనం కాళ్ళు చేతులు కడుక్కోవగానే ఫస్ట్ మనం ఆలయానికి ముందు భాగంలో వస్తే ఆలయానికి కుడి వైపున అయితే ఫస్ట్ ఇక్కడ చిన్న ఆలయంలో శ్రీ కరుత్తన్ వారి విగ్రహంతో ఇక్కడైతే మనం ఒక చిన్న ఆలయం చూడొచ్చు. సో ఈ పక్కన కరుత్తమన్ కరుత్తన్ వారి విగ్రహాలు కూడా అక్కడ మరొక చిన్న ఆలయం ఉంది. సో వీరు ఆలయానికి రక్షణగా ఉండడం వల్ల ఈ ద్వారపాలకులుగా ఇక్కడైతే రెండు ఆలయాలు వీరినైతే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మనం అక్కడ ఉన్న కరుత్తమన్ కరుత్తన్ గారి వారిని అయితే దర్శించడానికి వెళ్దాం.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆలయానికి ఎడమవైపున శ్రీ కరుత్తమన్ కరుత్తన్ వారి అయితే చిన్న దేవాలయం అయితే ఇక్కడ చూడొచ్చు. వీరి గురించి మనం తెలుసుకుంటే శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మించినప్పుడు మొదటిసారిగా పూజ చేసింది వీరిద్దరే. అలాగే అక్కడ దేవాలయానికి రక్షణగా ఉండటం వలన ఇక్కడ ఈ ఆలయానికి ఇరు ప్రకాల ద్వారపాలకులాగా ఇక్కడ చిన్న ఆలయాల్లో వీరినైతే మనం ఇక్కడ చూడొచ్చు. సో శబరిమల అయ్యప్ప స్వామికి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటారు. సో ఇక్కడ వీరు మొదటిసారిగా పూజ చేసినందుకు స్వామివారి ఆలయంలో ఇక్కడ ఎడమవైపున చిన్న ఆలయంలో ఉండటం మనం అయితే ఇక్కడ చూడొచ్చు. శరణమయ్యప్ప. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారి 18 మెట్లు అయితే ఉన్నాయి. సో ఈ 18 మెట్లు ఎక్కాలంటే మన సాధారణ భక్తులకు అయితే అలో చేయరు. ఎవరైతే మండల కాలంలో 41 రోజులు స్వామివారి దీక్షలో ఉండి ఇరుముడిని ఇక్కడైతే ఎవరైతే సమర్పించాలో అనుకున్నారో ఆ స్వాములు మాత్రమే ఆ రోజు ఈ 18 మెట్లు ఎక్కి డైరెక్ట్ గర్భగుడిలోకి అయితే వెళ్తారు. సో మనకైతే ఎలాంటి పర్మిషన్ అయితే ఉండదు. స్వామివారి 18 మెట్లకైతే 18 పేర్లున్నాయిగా, అవేంటో ఇప్పుడు చూద్దాం. అనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వైశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వ సంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళకార, సర్వదుఃఖ విమోచన, సర్వ మృత్యు ప్రశమన, సర్వ విఘ్న విమోచన, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. ఇలా అయితే 18 పేర్లు ఉన్నాయి ఈ మెట్లకు. మనకైతే ఈ అవకాశం లేదు కాబట్టి ఇప్పుడు మనకైతే అక్కడ నుంచి దర్శనంకి అలో ఉంది కాబట్టి మనం అక్కడ నుంచి వెళ్ళి పైకి వెళ్ళి పైన ఉన్న అయ్యప్ప స్వామి గర్భగుడిలో ఉన్న అయ్యప్ప స్వామితో పాటు పక్కన ఉన్న చిన్న చిన్న ఆలయాలను కూడా దర్శించుకుందాం. ఇక మిగిలిన విషయాలు అయితే పైకి వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ ఆలయంలో ఇరు ప్రక్కల ఉన్న కరుత్తన్, కరుత్తమన్, కరుత్తన్ వారి చిన్న ఆలయాల్లో ఉన్న విగ్రహాలను దర్శనం చేసుకున్న తర్వాత ఆలయానికి కుడివైపున ఉన్న స్వామి శరణమయ్యప్ప అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ స్టెప్స్ పై నుంచి మనం అయితే పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని మనకు ఆలయం ఎడమవైపు నుంచి మనం అయితే ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ పైన స్వామివారి గర్భ చుట్టూ వెనకాల ఇంకా 4 చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. వినాయకుని ఆలయం కావచ్చు, నాగదేవత ఆలయం కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కావచ్చు, మాలిక పురుషోత్తమ అమ్మవారి ఆలయం కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మనం పైకి అయితే ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందాం. మనం ఇంకా దర్శనంకి వెళ్తుంటే ఇక్కడ స్వామియే శరణమయ్యప్ప అని రాసి ఉంది. అక్కడ నుంచి అయితే మనం పైకి వెళ్తాము. సో ఇక్కడ ఎవరైతే టెంకాయ తీసుకోవాలనుకున్నారో వారైతే ఇక్కడ తీసుకొని మనం అయితే పైకి వెళ్ళాలి. ఎంత కొబ్బరికాయ? 50 రూపాయలు ఒకటి. ఇక్కడ కూడా కొబ్బరికాయ పైన కింద పైన ఉందా?
లాస్ట్ కొడతారు పైన.
పైన ఒక లాస్ట్.
ఇక్కడ మనం స్టెప్స్ పైకి వచ్చిన తర్వాత కూడా భక్తులకైతే ఇక్కడ క్లియర్గా దర్శనము మరియు కార్యక్రమాల యొక్క వివరాలు అయితే ఈ దేవస్థానానికి సంబంధించి ఇక్కడైతే క్లియర్గా ఇవ్వడం జరిగింది. కావున మీరు కూడా ఉదయం 11:30 లోపల లేదా సాయంత్రం 5 తర్వాత ఆలయానికి చేరుకొని స్వామి అయ్యప్పనైతే దర్శనం చేసుకోండి. ఇక్కడ చూడండి, ప్రతి బుధవారం ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు భజన కార్యక్రమం ఉంటుంది. తదుపరి అయితే అన్నప్రసాదం ఉంటుంది. కావున మీకు వీలైతే బుధవారం రావడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే స్వామివారి ప్రసాదం అయితే మనకు లభిస్తుంది కాబట్టి మీ వీలుని చూసుకొని బుధవారం రావడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక పైకి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. మనం పైకి వచ్చిన తర్వాత ఆలయ నిర్మాణం చూడండి, సేమ్ శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం ఎలా ఉంటుందో అలాంటి నిర్మాణంతో ఇక్కడైతే ఆలయ నిర్మాణం జరిగింది. కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఆలయం మన తెలంగాణలో ఉండటం మనకైతే చాలా గర్వకారణం. ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్న అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకునే ముందు మనమైతే అక్కడ బ్యాక్ సైడ్లో ఉన్న చిన్న 4 ఆలయాలు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఆలయం దర్శనం చేసుకుని తర్వాత గర్భగుడిలో ఉన్న స్వామి అయ్యప్పని అయితే దర్శనం చేసుకుందాం. అయ్యప్ప స్వామి గర్భగుడి పక్క నుంచి స్ట్రేట్గా వస్తే మనకైతే ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి చిన్న ఆలయం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ వినాయకుడిని మనం దర్శనం చేసుకున్న తర్వాత సో పక్కకి వెళ్తే మనకు నాగదేవత చిన్న ఆలయం అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా నాగదేవత విగ్రహం. శబరిమల అయ్యప్ప స్వామి టెంపుల్లో ఎలాంటి నిర్మాణం ఉందో అలాంటి నిర్మాణంతో కూడా ఇక్కడ చిన్న ఆలయాలు అయితే చూడొచ్చు. సో విఘ్నేశ్వర స్వామిని చూసాం, ఇక్కడ నాగదేవత, పక్కన ఉన్న 2 ఇంకా చిన్న దేవాలయాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. మనం వినాయకుని నాగదేవతను దర్శించుకున్న తర్వాత కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ చూడండి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిన్న ఆలయం అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఎలాగైతే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దగ్గర చాలా దోషాలకు ఎలాంటి పూజలు జరుగుతారో ఇక్కడ కూడా ఈ ఆలయంలో అలాంటి ఏమైనా దోషాలు ఉంటే మీరు కూడా ఇక్కడికి వచ్చి ఇలాంటి పూజలు అయితే ఇక్కడ చేసుకోవచ్చు. స్వామి పూజారి గారిని కలిసి ఇక్కడ మీకు ఏమైనా దోషాలు ఉంటే అలాంటి పూజలు కూడా ఈ ఆలయంలో మీరైతే చేపించుకోవచ్చు. ఇక చివరగా మనకి ఇక్కడ శ్రీ మాలికా పురతమ్మవారి ఆలయం అయితే మనం చూడొచ్చు. అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే మనకు అయ్యప్ప స్వామి చరిత్ర అయితే తెలిసి ఉండాలి. నాకు తెలిసిన 2 విషయాలు అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను. అమ్మవారు మొదటగా ఒక రాక్షస రూపంలో ఉండేవారట. అయ్యప్ప స్వామి కృపచేత అమ్మవారు మానవ రూపం ధరించిన తర్వాత స్వామివారిని పెళ్లి చేసుకోవాలని కోరడం చేత స్వామివారు తిరస్కరించి ఆ బ్రహ్మచారిగానే ఉండాలనుకుంటున్నానని చెప్పడం చేత అమ్మవారు వినకుండా మళ్ళీ మళ్ళీ వేడుకోవడం చేత అమ్మవారికి అయితే మాట ఇవ్వడం జరిగిందంట. ఎప్పుడైతే కన్యాస్వాములు నా ఆలయానికి రావడం మానేస్తారో అప్పుడు ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పడం చేత అమ్మవారు ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానానికి వెళ్ళి అక్కడ కన్యాస్వాములు వస్తున్నారా లేదా తెలుసుకొని అయితే వెళ్తున్నారు. మరి ఇది జరిగే పనేనా?
ఎప్పుడైతే కన్యాస్వాములు రాకుండా ఆలయం ఉంటుందా? మరి అమ్మవారైతే ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తా అంటున్నారు, కానీ అమ్మవారు స్వామివారి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కావున ప్రతి భక్తుడు, అయ్యప్ప భక్తుడు కానీ అయ్యప్ప స్వామి కానీ, ప్రతి భక్తుడు అయ్యప్ప స్వామితో పాటు అమ్మవారిని కూడా పూజిస్తారు. స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బాలస్వామిని బంగారు అయ్యప్ప అనే సాంగ్ పైన అయితే ఇక్కడ షూట్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ ఆ సాంగ్ వచ్చింది, కానీ ఇక్కడ డీజే సాంగ్ పైన అయితే వాళ్ళు అయితే షూట్ చేస్తున్నారు బాలస్వాములతోని. ఆలయంలో ఉన్న పూజారి గారితో మాట్లాడి ఈ ఆలయం యొక్క కొన్ని విషయాలు నేను తెలుసుకున్నాను, అవి మీతో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ ఆలయాన్ని 2010లో శంకుస్థాపన జరిగితే 2023 జూన్ 1న ఆలయంలో ఉన్న స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ అయితే జరిగింది. ఒక ఆధ్యాత్మిక ఘట్టంగా అయితే ఇది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ 4 వేదాలపై పట్టున్న వేద పండితులతో 5 రోజుల పాటు పూజలు జరిపి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇలాంటి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన ఆలయం తెలంగాణలో ఏకైక ఆలయం ఇదే. అందుకే తెలంగాణలో అద్భుతమైన ఆలయంగా మనమైతే దీన్ని గుర్తించాలి. కావున చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి వారి కోరికలు కోరుకోవడం, ఆ కోరికలు 41 రోజుల్లో తీరడం, ఆ 41 రోజు కోరికలు తీరిన తర్వాత వారు మళ్ళీ ఈ ఆలయానికి వచ్చి 108 ప్రదక్షిణలు చేస్తారని అయ్యవారు పూజారిగా అయితే మనకైతే చెప్పడం జరిగింది. కావున మీరు ఎప్పుడైనా వీలైనప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి స్వామి అయ్యప్పనైతే దర్శించుకోండి. ప్రతి సంవత్సరం మండల పూజాకాలం మరియు మకర జ్యోతి సమయం ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ రోజుల్లో శంకర్పల్లి ఆలయం కేరళ శబరిమల వాతావరణాన్ని తలపిస్తుంది. భజన బృందాలు, హోమాలు, దీపారాధన అన్నీ కలిసి ఒక ఆధ్యాత్మిక పండుగలా మారిపోతాయి. స్వామియే శరణమయ్యప్ప. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. లోపల ఉన్న అయ్యప్ప స్వామి సింపుల్గా అందంగా అయితే అలంకరించబడి ఉన్నారు. మన గర్భగుడిలోకి ఫోటోలు వీడియో అలో లేదు కాబట్టి మీరే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక శాంతితో కూడిన ఒక భక్తి భావంతో ఇక్కడైతే నుంచి మీరైతే వెళ్తారు. ఎందుకంటే ఇది విలేజ్ వాతావరణంలో ఉన్న ఆలయం, అలాగే శబరిమలలో ఎలాంటి నిర్మాణంతో అలాంటి నిర్మాణంతో ఉన్న ఆలయం కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు ఒక శాంతి మనసుతో ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్తారు. అలాగే ఇక్కడ జరిగిన విగ్రహ ప్రతిష్ట మీకు ఆల్రెడీ చెప్పాను. అందుకే ఇక్కడ ఉన్న విగ్రహం మహిమగల విగ్రహం కాబట్టి మన మనసులోని కోరికలు స్వామివారికి చెప్తే స్వామివారు మనకు కోరికలు 41 రోజులు మన కోరికలు అయితే తీరుతాయి. కాబట్టి ఈ స్వామివారిని దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం పొందాలని మీకు కోరుకుంటున్నాను. ఆలయ పరిసరాల్లో పరిశుభ్రత, నిశ్శబ్దం మరియు భక్తి వాతావరణం కాపాడడం మనందరి బాధ్యత. కాబట్టి ఆలయ పరిసరాల్లో మనమైతే ఫోటోలు వీడియోలు అయితే తీసుకోవచ్చు, కానీ గర్భగుడిలో ఫోటోలు వీడియోలు తీయరాదు. కాబట్టి ఆ స్వామివారిని మీరే వచ్చి ఇక్కడ స్వయంగా దర్శనం చేసుకోండి. మరియు ఆ స్వామివారిని మనసారా అయ్యప్ప అని వేడుకోండి. ఖచ్చితంగా ఆ స్వామి మనను ఆశీర్వదిస్తాడు. మన కోరికలు ఖచ్చితంగా ఆ 41 రోజుల్లో తీరుతాయి. కావున మీరు కూడా లేట్ చేయకుండా మీకు దగ్గరలో ఉన్న ఈ అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి. చాలామందికి ఆలయం గురించి తెలియదు.
కావున మీరు మీ ఫ్యామిలీలకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో షేర్ చేసి మీరు కూడా అందరూ ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఆలయానికి ఇక్కడ చూస్తున్నారు కదా, కుడి సైడ్లో అయితే మనం కొబ్బరికాయలు కొట్టే స్థలం అన్నమాట ఇది. సో కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం ఇక్కడ నుంచి ఆలయానికి లెఫ్ట్ సైడ్ నుంచి మనం అయితే స్టెప్స్ దిగి అయితే కిందికి వెళ్ళాలి.
ఇక్కడ స్టెప్స్ దిగుతుంటే కూడా ఈ ఆలయంలో జరిగే కార్యక్రమాలకు సంబంధించిన మళ్ళీ అయితే డీటెయిల్స్ ఇచ్చాడు. ఇక కొంచెం కిందికి వెళ్తే ఇక్కడ పునర్దర్శన ప్రాప్తి రోజు అయితే రాసి ఉంది. సో ఇది దాటిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో చూడండి, సో ఇదంతా కూడా మనకు భోజనశాల అన్నమాట. సో అన్నదాన ప్రసాదం ఇక్కడే జరుగుతుంది. ఇక రైట్ సైడ్లో అయితే పెద్ద హాల్ ఉంటుంది కదా, ఈ హాల్లో ప్రతి బుధవారం ఇక్కడనే భజన కార్యక్రమం ఉంటుంది. ఈ భజన అయిన తర్వాతనే అన్నప్రసాదం అయితే జరుగుతుంది. ఇక్కడ స్వామివారి మహాప్రసాదం కూడా లభిస్తుంది. ఇదే స్వామివారి మహాప్రసాదం. మీరు వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా ప్రసాదం తీసుకెళ్ళండి.
ఇది కేవలం ఒక ఆలయం కాదు, భక్తి శాంతితో నిండిన ఒక ఆధ్యాత్మిక కేంద్రం. మరి మీరు కూడా ఈ ఆలయానికి దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని సందర్శించండి.
మరి మీరు కూడా ఒక భక్తిపరమైన ప్రదేశం కోసం వెతుకుతున్నారా? ఇది ఒక అద్భుతమైన భక్తి ప్రదేశం. అలాగే ఈ ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో మరొక అద్భుతమైన టెంపుల్ ఉంది. అదే శ్రీ బ్రహ్మసూత్ర మరకత శివలింగం. నెక్స్ట్ వీడియోలో ఆ వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి భక్తి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.